హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఫ్రూట్ సలాడ్తో కలిపి పెరుగన్నం అండి. ఎండలు బాగా ముదిరిపోయాయి కదండి. అలాంటి టైంలో ఇలాంటి మంచి మంచి ఆహారం తీసుకుంటూ ఇలా ఎండ తాకిడికి మనం తట్టుకునే శక్తిని మనం సంపాదించుకోవాలి. ఎండాకాలం అయితే పెరుగు fruits బాగా తినాలని చెప్తారు కదండి. ఇలా పెరుగు ఫ్రూట్స్తో కలిపి తయారు చేసిన ఈ డిష్ని కూడా మీరు కూడా ప్రిపేర్ చేసుకుని తయారు చేసుకుని తినండి. పెరుగుతో లస్సీలు కానీ, పెరుగన్నాన్ని కానీ, లేకపోతే దద్దోజనంగా కానీ, లేకపోతే ఇలా ఫ్రూట్స్ సలాడ్తో మిక్స్ చేసుకుని కానీ తినొచ్చు. నోటికి రుచిగా, కమ్మగా, హెల్దీగా ఉంటుంది కదా ఈ రెసిపీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. మరి ఇలాంటి ఫ్రూట్ సలాడ్ పెరుగన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. ఇప్పుడు ఇదైతే రాత్రి మిగిలిపోయిన అన్నం అండి, దీంతోనే తయారు చేసుకుంటున్నాను ఇప్పుడైతే ఉదయాన్నే. ఇప్పుడు ఈ రైస్లో ఈ రైస్కి సరిపడా పెరుగును వేసుకుని కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. నాకు కూడా తెలియదండి ఈ విధంగా ఈ రెసిపీని ఫ్రూట్ సలాడ్తో కలిపి పెరుగన్నం చేయొచ్చని. ఇంతకుముందు ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళాను, అక్కడైతే టేస్ట్ చేశాను, చాలా బాగా అనిపించింది. ఇంటి దగ్గర కూడా ట్రై చేద్దామని ట్రై చేసి చూస్తే చాలా బాగా కుదిరింది. అదే రెసిపీని మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. ఈ విధంగా ఈ పెరుగన్నాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన ఈ రైస్కి అయితే కొద్దిగా పోపు అయితే పెట్టుకోవాలండి. దద్దోజనానికి పెట్టినంత పోపు అవసరం ఉండదు, లైట్గా పోపు పెట్టుకుందాము. ఈ పోపు కోసము శనగపప్పు, సాయిమినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా ఎండుమిర్చి. ఎండుమిర్చిని అయితే ఎక్కువ వేయద్దండి. లైట్గా కారం ఉంది అనుకుంటే ఉంది అన్నట్టుగా వేసుకోవాలి. సాల్ట్ కూడా అంతే, మరి మనం మజ్జిగన్నంలో వేసుకున్నంత వేసుకోకూడదు. ఈ విధంగా పోపునైతే వేయించుకోవాలి. ముందుగా పప్పులను వేసుకుని కొంచెం దోరగా వేయించేంత వరకు వేయించుకోవాలి. ఇలా మనం వేసిన పోపు కొద్దిగా కలర్ మారి ఎర్రగా వేగిన తర్వాత మిగతా వాటిని కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనం దద్దోజనం కూడా ప్రిపేర్ చేసుకుంటాం కదండి. దద్దోజనం అయితే ఇందులోనే కొద్దిగా జీడిపప్పు, కొంచెం మిరియాలు కూడా వేసుకోవాలి. అప్పుడైతే దద్దోజనం టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే అన్నం మిగిలిపోయినప్పుడల్లా ఆ దద్దోజనాన్ని అయితే ప్రిపేర్ చేస్తూనే ఉంటానండి. అది చాలా బాగుంటుంది కమ్మగా. ఎప్పుడైనా చేసుకొని వాళ్ళు ఉంటే ట్రై చేసి చూడండి. ఇలా పోపు వేగిన తర్వాత పోపును కొద్దిగా చల్లారనిచ్చిన తర్వాత పసుపు వేసుకోండి. పసుపు అయితే ముందే వేసుకోవద్దు, మాడిపోతుంది. కొద్దిగా చల్లారిన తర్వాత వేసి కొంచెం మిక్స్ చేసుకోండి. పసుపు కూడా తక్కువగానే వేసుకోండి, మరి దద్దోజనానికి వేసినందుక ఎక్కువగా వేయొద్దు. కొద్దిగా వేసానంటే వేసానన్నట్టుగా వేయండి. ఆ తర్వాత ఈ పోపుని తెచ్చి ఈ కలిపిన మజ్జిగ మిశ్రమంలో వేసేసుకోవాలి. ఇలా ఈ పోపు వేసిన తర్వాత ఈ అన్నం మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టుకుని 10 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ fruits ముక్కలను వేసేసుకుందామండి. మీ దగ్గర ఏ fruits అవైలబుల్గా ఉంటే ఆ fruits ముక్కలుగా చేసుకుని వేసుకుందాం ఇలాగా. నేనైతే మా ఇంట్లో ఉన్న fruits తోటి ఇలా కమలా ఫలాలు, బొప్పాయి ముక్కలు అండ్ దానిమ్మ గింజలు వేసుకుని మిక్స్ చేసుకున్నాను. నేను టేస్ట్ చేసిన సలాడ్లో అయితే చాలా రకాల fruits అయితే వేశారండి. నేనైతే మా ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే, ఏ fruits అవైలబుల్గా ఉంటే అవే వేసుకున్నాను. ఇలా fruits ముక్కలన్నీ వేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత వెంటనే తినేయాలి, ఎక్కువసేపు నిల్వ ఉండకూడదు. చూసారు కదండి, healthy and tasty recipe fruit సలాడ్తో ఈ పెరుగన్నము టేస్ట్ అయితే చాలా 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 బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ విధంగా హెల్తీ రెసిపీని టేస్ట్ చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See next video. Bye bye.